హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే, ఈరోజు మా కిట్టి కిట్టి
హాయ్. హాయ్ సత్యక్క.
రెండు పట్టుకోమని మన రెండు
పోయినసారి అనవసరంగా పావు డబ్బులు పోగొట్టావు. ఇప్పుడు ఒకటి కూడా పోగొట్టావు.
దగ్గర 7 ఉన్నది.
నాకు చేయించిన అకౌంట్ ఇంకోసారి వచ్చి ఐషు, ఇంకొక 20 కాయిన్స్ తీసుకురా.
7.
ఇంకొక 20 తీసుకురా. కిందికి వరకు తీసుకురా.
అక్కయ్య ఇంకా
నువ్వు 10.
అది వచ్చిందంటే
నీ పేరే చెప్తా, దాని డబ్బులు దాంట్లో వేసావా మర్యాదగా ఉంటుంది, లేకపోతే నీ పేరే చెప్తా. అక్క నాకు
మూడు ఇచ్చింది.
నాకు ఇవ్వలేదు అక్క.
నీకు వచ్చింది.
250 వచ్చినాయి. అట్లే కాదు.
ఆగో, ఎట్లా తీస్తుంది అలాంటి వీడియో.
నాకైతే హౌజీ వచ్చేసింది.
ఒక్క నిమిషం,
ఓకే.
నాకు హైదరాబాద్ వచ్చేసింది. నాకు హైదరాబాద్.
నాకేం కాలేదు, నాకే అదే చెప్తాను.
7 5 75 3 9 39.
అందుకే చెప్తున్నా, చచ్చి పోసుకొని.
నడుము ఫిగరు.
అన్నీ వస్తాయి.
ఆపిల్ పండు.
గుమ్మడి పండు.
ఆపిల్ పండు. పండు పండు.
పండు పండు. సత్తి పండు.
ఇక్కడ ఉందా?
సత్తి పండు, బెండ
పండు పండు.
జామ పండు. గుడి.
పండు పండు పండు. ఎర్ర పండు.
Time up, time up, time up, time up.
10 seconds ఉంది.
పండు ఏమి పండు?
పండంటి కాపురం.
కిట్టి గేమ్ లో థర్డ్ గేమ్.
ఓకే, స్టార్ట్ ఆంటీ, ఆగండి ఆగండి.
సరే సరే.
కానీ ఫాస్ట్ మీరు తీసుకోండి.
ఇప్పుడు కొంచెంసేపు పెట్టింది.
Gift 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 గుర్తుపెట్టుకో, ఆడండి గిఫ్ట్.
పడేసుకోమాకండి, మెల్లగా ఇచ్చుకోండి.
మస్తు కాన్సన్ట్రేషన్ ఆడుతున్నావు.
ఇప్పుడు ఎంతసేపు అయింది? అప్పుడు ఒక్క నిమిషం కూడా పెట్టలేదు.
ఓపెన్
ఓపెన్ చేయండి. వన్ పడ్డది.
మళ్ళీ వేసుకో. 5.
5.
ఐదు.
ఏం కాదు, ఏం కాదు.
ఇది కిందికి వస్తుంది కదా కొంచెం.
వదిలే, నీకు ఒక్కొక్కసారికి ఒక్కొక్కటి ఎలా వచ్చింది వదిన?
2.
4.
ఇవన్నీ వాళ్ళకు
వన్ పెట్టు.
ఫోర్.
పెట్టింది పెట్టింది.
పెట్టింది పెట్టింది.
స్టార్ట్.
అయితే నాకు రాదు.
కమాన్ మంజక్క.
కమాన్ మంజక్క.
ఏ మంజక్క, కమాన్ కమాన్.
ఫస్ట్ ప్రైజ్ అయినా సరే.
ఓ కమాన్ కమాన్.
ఏం కాదు, కింద పడిందంటే పడుతుంది.
ఇదే.
ఏ కమాన్
కానీ కానీ ఏం కాదు.
ఏం కాదు ఆంటీ, మెల్లగా ఆడండి, ఏం కాదు.
టెన్షన్ పడకక్క.
ఇంకా మస్తు గేమ్స్ ఉన్నాయి.
కచ్చకచ్చ సంబంధం లేదు.
కచ్చకాయలు ఆడినా కన్ఫ్యూజ్ అవుతుంది.
మన నెక్స్ట్ గేమ్ లో గెలుచుకుందాంలే.
ఏం కాదు, మంచిగా ఆడుకుంటా. ఏ వేస్తాను, ఏ వేస్తుంది, వేస్తుంది, ఏం కాదు. వేస్తాను వేస్తాను, ఏం కాదు.
దాంట్లో పడినయే కౌంటింగ్, రెండు పెడితే కూడా లేదు. రెండు పెడితే కూడా కౌంటింగ్ లేదు.
డ్రెస్ కోడ్ బ్లాక్ వచ్చిందా?
ఇది చూడు, ఇదే బాగా మిక్స్ చేయాలంట చూడు.
మీ చిన్నత్త మీ పెద్దత్త ఇక.
ఏ
మరి అప్పుడు మన కాలనీలో వెళ్ళింది అప్పుడు ఫస్ట్ సారి.
అందుకనే అది బాగా మిక్స్ చేస్తారని చెప్పింది.
పెద్దత్త పెద్దత్త పెద్దత్త.
రెండు పడిని, అందుకే రెండు పడిని చూడండి అంటున్నా.
అగో వీళ్ళు ప్రాక్టీస్ అయినట్టు
నాకు అస్సలు రాదు, నువ్వు అదే చెప్పు.
ఆంటీ మరి ఈ చిన్న
అవుతుంది. అమ్మాయి అరవమాకండి, అరవమాకండి.
3 3. ఆగాగు.
కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది.
ఎట్లయినా అట్లా పడే.
కమాన్ చిన్నాయి, కమాన్.
అట్లే టెక్నిక్ కొంచెం
వాళ్ళ కిందికి
అక్క రెండు పట్టుకొనైనా రెండు సార్లు ఎక్కియొచ్చు.
సుకుమారి పెట్టు.
దాంట్లోనే వేయాలని ఏం లేదు.
6 క్లోజ్.
నా లెక్కన పడుతుంది. నా లెక్కన పడుతుంది.
అది పోయే.
బాయే.
బోని.
అక్క, గేమ్ అయిపోయిందా?
బోని ఒకటి.
చేంజ్ ఇస్తావా?
నాలుగు నాలుగు.
ఓపెన్ చేసి.
ఎవరి దగ్గర ఉంది ఫోను?
ఫాస్ట్ ఫాస్ట్ జల్దీ జల్దీ.
ఒకటే జెండా, రెండో జెండా.
ఫోన్ ఫోన్ టైమర్ చూడండి.
అక్క, దాంట్లోనే వేయాలని ఏం లేదు, ఎట్లయినా వేసుకోవచ్చు.
టైమర్ ఎవరు అప్పుడే గబగబా వేస్తాను.
ఇప్పుడు మళ్ళీ వేసుకోండి ఇట్లా.
6 పడకుండా చూసుకోండి.
అంతే.
ఇప్పుడు 5 అట్లా 4 పడితే మంచిది.
మళ్ళీ ఇంకా వేరే ఏమైనా.
2 రాళ్ళు ఏరుకొచ్చి ఐషు మేము ఆడుకున్నాము.
రెండు.
కాబట్టి కొంచెం.
రెండు.
కిట్టి గేమ్ లో తంబోలా థర్డ్ గేమ్.
ఓకే, స్టార్ట్ చేస్తుంది ఆంటీ, ఆగండి ఆగండి.
సరే.